అన్న, Kingdom Trailer ఎలా అనిపించింది?
చాలా బాగుందండి. అలా Vijay Devarakonda అన్న లుక్స్ చాలా బాగున్నాయి. ఆ ట్రైలర్ దాన్ని బట్టి చూస్తే ఒక టూ హండ్రెడ్ క్రోర్స్ కలెక్షన్ చేస్తా అనిపిస్తుంది. దీన్ని బట్టి చూస్తే డే వన్ చాలా మంచి కలెక్షన్స్ వచ్చేటట్టు ఉన్నాయి.
ఓకే ఓకే మరి అనిరుద్ గారి బీజిఎం ఎలా అనిపించింది అన్న?
చాలా బాగుంది, చాలా బ్రహ్మాండంగా ఉంది. ఎన్నో ఏ ఇంతకుముందు చూసిన మూవీస్ కంటే ఈ మూవీలో బాగా బాగా ఇచ్చిండు బీజిఎం, బాగుంది అండి.
అండ్ ఇప్పుడు చాలా రోజుల తర్వాత లవ్ స్టోరీస్ వదిలేసి మాస్ యాక్షన్ జోన్ ట్రై చేసిండు కదా అన్న, సో అది ఎలా ఉండబోతుందని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
అవును, Vijay Devarakonda అన్న కావాల్సిందిలో మాస్ మూవీసే, లవ్ మూవీస్ కూడా మనం చూసాం, దానికన్నా బెటర్గా ఇది తీస్తారు అనిపిస్తుంది. ఎందుకంటే అన్న లుక్స్ పరంగా కానీ ఆ బాడీ పరంగా కూడా జిమ్ బాగుంది. సో ఈ మూవీ ఇరవైస్తా అనిపిస్తుంది.
సాంగ్స్ వచ్చినాయి కదా, అవి ఎలా అనిపించింది?
బాగున్నాయండి సాంగ్స్ కూడా.
సో ఓవరాల్గా విజయ్ అన్న ఈ సినిమాతోటి హిట్ కొడతారని మీకు అనిపిస్తుందా?
ఇండస్ట్రీ ఇటు కొడుతారండి.
డైరెక్ట్ ఇండస్ట్రీ హిట్టా? ఇప్పుడు మనం డైరెక్టర్ గారిని చూసుకుంటే
ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్లో వచ్చినట్టు సినిమాస్ కంటే ఈ సినిమా బాగా నడుస్తుంది అనిపిస్తుంది అండి. పక్క ఇండస్ట్రీ హిట్ Kingdom.
ఓకే, అంటే ఇప్పుడు ఇంతకు ముందు సినిమా తీసిన అన్ని డైరెక్టర్ గారు సినిమాలు అన్ని హిట్ తీశారు. సో ఈ సినిమా ఎలా తీయబోతున్నారని మీ ఎక్స్పెక్టేషన్?
అవును, దాని త్రిబుల్ ఉంటుందండి, రాసి పెట్టుకోండి.
పక్కా బ్లాక్ బస్టర్ అంటారా?
పక్క బ్లాక్ బస్టర్ బొమ్మ.
మరి టికెట్లు బుక్ చేసుకున్నారా?
చేసుకున్నామండి, ఈరోజే చేసుకున్నాం సుదర్శన్లో.
ఓకే ఓకేనా, thank you sir.
okay అండి, thank you.
ఎలా అనిపించింది Kingdom Trailer?
చాలా బాగుందండి, చాలా బ్రహ్మాండంగా ఉంది Kingdom Trailer. ఖచ్చితంగా Kingdom సినిమా ఒక మంచి సినిమాగా Vijay Devarakonda జీవితంలో, సినీ జీవితంలో ఒక అద్భుతమైన సినిమాగా నిలవబోతుంది. చాలా పెద్ద పెద్ద టెక్నీషియన్స్ పనిచేశారు ఈ సినిమా కోసం. చాలా చాలా ఎఫెక్ట్ పెట్టి Vijay Devarakonda గారు యాక్ట్ చేశారు. నిజంగా ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అవ్వాలా. ఎందుకంటే ఇప్పుడు గొప్ప హీరో ఇప్పుడు గొప్ప హీరోగా కీర్తించబడాలన్నా ఏంటి మనకి సినిమా హిట్ కావడం అవసరం. కానీ సాయం చేసే చేతులు ఈయన ఏదైనా ఏమన్నా ఇతను పెద్ద హీరో అయితే ఏ ఖచ్చితంగా పది మందికి ఉపయోగపడే హీరో కాబట్టి Kingdom cinema super duper hit అవ్వాలి. ఖచ్చితంగా ముప్పై ఒకటో తారీఖు ప్రతి ఒక్కరూ కూడా Kingdom సినిమా చూడండి, సూపర్ డూపర్ హిట్ చేయండి, సమాజానికి ఉపయోగపడండి.
మరి ఇప్పుడు బీజిఎం ఎలా అనిపించింది అన్న, అనిరుద్ గారి బీజిఎం?
బ్రహ్మాండంగా అనిపించింది, చాలా బ్రహ్మాండంగా ఉంది. Kingdom సినిమాని ఒక అద్భుతమైన సినిమాగా పాన్ ఇండియా మూవీగా రిలీజ్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా సూపర్ డూపర్ హిట్ అవుతుంది. మీరందరూ చూడండి, Kingdom ని ఆశీర్వదించండి.
Thank you thank you.